గ్రామాల అభివృద్ధి, పట్టణాల అభివృద్ధి, దేశాభివృద్ధి లక్ష్యంగా భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లోనే అభివృద్ధి చెందినటువంటి అగ్రగామి దేశంగా తీర్చిదిద్దాలంటే అటువంటి ఒక లక్ష్యంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ పనిచేస్తున్నది. భారతీయ జనతా పార్టీ ఈరోజు కేంద్రంలో narendra modi గారి నాయకత్వంలో, narendra modi గారు ప్రధానమంత్రిగా రెండు వేల పద్నాలుగు నుంచి అయినప్పటి నుంచి నేటి వరకు ఇరవై ఐదు కోట్ల మంది ప్రజలను పేదరికం నుంచి ఈ రోజు బయటకు తీసుకొచ్చిందంటే పేదరికం నిర్మూలన చేసిందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం, పేద ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని, రైతుల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని, మహిళల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని, యువత యొక్క భవిష్యత్తు కోసం ఈరోజు అనేక ప్రణాళికలు చేస్తూ భారతదేశాన్ని వికసిత్ భారత్ అనేటటువంటి సంకల్పం తీసుకొని narendra modi గారు ఇవాళ ఈ భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో ఒక పెద్ద ఎత్తున కీర్తిని, ఖ్యాతిని వారి నాయకత్వంలో భారతదేశానికి తీసుకొచ్చిండ్రు. మరి భారతీయ జనతా పార్టీ అంటేనే ప్రతి ఒక్క కార్యకర్త కూడా narendra modi గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసేటటువంటి లక్ష్యంతో ప్రతి ఒక్కరూ ఇవాళ క్షేత్రస్థాయి నుంచి పనిచేస్తా ఉన్నారు.